కేజే న్యూస్ కి స్వాగతం, సుస్వాగతం.
గత వైకాపా ప్రభుత్వంలో పేరుకు మాత్రమే నీళ్లు అందించారే కానీ ఎక్కడా కూడా రైతులకు సంపూర్ణంగా ప్రతి చెరువుకు కూడా నీళ్లు అందించలేని పరిస్థితి గతంలో ప్రభుత్వంలో చూశామని సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ తెలియజేశారు. అనంతరం సుబ్బరాయ సాగర్ నుంచి తాగునీరు నీటిని విడుదల చేశారు. అనంతపురం జిల్లా పుట్లూరు మండలంలోని సుబ్బరాయ సాగర్ నుంచి సాగు తాగు నీటిని విడుదల చేసిన సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పుట్లూరు, గరువుచింతలపల్లి, కోమటికుంట్ల గ్రామ చెరువులకు నింపాలన్న ఉద్దేశంతో ఈ రోజు నీటిని విడుదల చేయడం జరిగిందన్నారు. అన్ని డిస్ట్రిబ్యూషన్తో కూడా నీటిని విడుదల చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. చెరువులకు నీరు చేరిక పట్ల రైతులు, ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు. 84 కెనాల్ దగ్గర ఎంపీ ఎస్సీ కెనాల్ను పరిశీలించి గత వైకాపా ప్రభుత్వం వైఫల్యంతో కాలువ పెద్ద బండారాలను నిండిపోయింది, వాటిని మరమ్మతులు కూడా చేయలేని పరిస్థితిని చూస్తామన్నారు. నేటి సమస్య కూటమి ప్రభుత్వంలో రాకుండా ఉండాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జిల్లా మంత్రివర్యులు, ఇరిగేషన్ మినిస్టర్, ఎమ్మెల్యేలు అంతా కలిసి నియోజకవర్గంలో ఉన్న నీటి సమస్యలను అన్నిటినీ కూడా తెలుసుకుని సమస్యలను పరిష్కరించుకుందామని ఆమె తెలిపారు.
సార్, మీరు ముందుకు రాండి సార్.
హరి ఇటుకు వస్తా మధ్యలో.
వద్దు, నువ్వు వెనక్కి సర్దుకునేవు కొంచెం.
అండి. ఇక్కడ మనం చూసుకుంటే మొన్న మనం తాడిపత్రి నుంచి మనము రైల్వే ఒక రైల్ని కూడా మనము ప్రారంభించడం జరిగింది, ముంబై రైల్కి. అది కూడా మనం చూసుకుంటే బనానా ఎక్స్పోర్ట్ కోసము. అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి కేవలం 20 టన్నుల నుంచి ఈ రోజు 1,00,000 టన్నుల వరకు కూడా మనం బనానా ఎక్స్పోర్ట్ని విదేశాలకు మన ద్వారా పంపిస్తున్నామంటే, అది కూడా మన జిల్లాలో నుంచి, ముఖ్యంగా మన నియోజకవర్గం నుంచి ఏదైతే పుట్లూరు, నార్పల, ఎలనూరు ఇక్కడ ఉన్నటువంటి బనానా రైతులు ఉన్నటువంటి బనానా ఎక్స్పోర్ట్ని కూడా మన నుంచే అంత కల్టివేషన్ అవ్వడం కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. దీనికి చంద్రబాబు నాయుడు గారికి కేంద్రం సపోర్ట్ చేసినందుకు మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి కూడా ఈ సందర్భంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.